అందరికీ శుభోదయం. ఈరోజు దోశల పిండి రెడీమేడ్గా తయారు చేసుకునే విధానం ఇది అందరికీ చాలా అవసరం అవుతుందండి. సరే, మనం ఎక్కడికో వెళ్ళొచ్చాం, ఆ రోజు ఫ్రిడ్జ్లో పిండి లేదనుకోండి, ఏం చేయాలి? పొద్దుట టిఫిన్ కొని తెచ్చుకోవాలి అంటే చాలా కష్టమైన పని అవ్వచ్చు. అదే ఈ పిండి ఇలా రెడీ చేసుకుని ఉంచుకుంటే ఒక కప్పు పిండి నానబెట్టుకున్నాం అనుకోండి, పొద్దుట చక్కగా మనం దోశలు వేసేసుకోవచ్చు. మరి అలానే రెడీమేడ్ చట్నీ పొడి కూడా చేసి చూపించాను. మళ్ళీ నేను కొత్తిమీర చట్నీ పొడి కూడా చేసి చూపించడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. మనం ఇలా రెడీమేడ్గా చేసుకుంటే అత్యవసరానికి వాడుకోవాలి, ఉన్నదాన్ని వాడేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇలా చేసుకునే పనికి మరి ఇప్పుడు కనపడే వస్తువులన్నీ కూడా బాగా ఎండాలి. మరి ఎండితే 6 మాసాలు ఏంటండి, సంవత్సరమైనా కూడా పిండి అనేది చెక్కు చెదరదు. ఎందుకంటే చెక్కు చెదరదు అంటే పాడవదు అని నా పూర్వం భాషలో మాట్లాడేస్తున్నాను, మీకు అందరికీ అర్థం కాకపోవచ్చు కదా. మరి అయితే నేను దీనికి కోటా రైస్ మాత్రమే వాడాను. మనం కోటా రైస్ వాడాలనుకున్నప్పుడు కోటా బియ్యం పచ్చివి, బాయిలు అవినీవి కావు, అందుకు కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. మరి పూర్వం పచ్చి బియ్యం ప్రత్యేకంగా ఒక్కొక్కసారి టిఫిన్లకి వాడేవారు, ఇప్పుడు పచ్చివి అని వాడట్లేదు. కానీ నేనేం చేస్తాను అంటే మరి కొంచెం తక్కువ వేసి కోటా రైస్ మాత్రం వాడటం జరుగుతుంది. ఇవి కోటా బియ్యం, ఈ 2 కప్పులు కదా, ఈ 2 కప్పులకి కప్పు మినపగుళ్ళు లెక్క మనకి. మామూలుగా దేనికి ఎప్పుడు కూడా మినపగుళ్ళు వేసుకున్నప్పుడు 2 కప్పులు మాత్రమే వేసుకోవాలి. మనకి పొట్టు మినపప్పు అనుకోండి, ఆ 3 కప్పులు బియ్యం పడిపోతాయి. మనం రుబ్బుకున్నప్పుడు అయితే, నానబెట్టుకుని రుబ్బుకున్నప్పుడు 3 కప్పులు బియ్యం, ఒక కప్పు పొట్టుపప్పు అనుకోండి, దూదుల్లాగా వస్తాయి దోశలు. మరి దీనికి మరి ఇప్పుడు చేసుకునేదానికి కోటా బియ్యం కాబట్టి 2 కప్పులు బియ్యం తీసుకున్నాను కదా, 1 కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. అలాగే చిన్న కప్పు బార్లీ గింజలు, అలానే 1 టీ స్పూను మెంతులు. ఇవి మాత్రం ఎర్రగా వేయించేసి వేయాలి. శనగపప్పు పచ్చిదే వేసుకుంటాం. అలానే జీలకర్ర, ఉప్పు మనం పిండి మరపట్టించేసిన తర్వాత కలుపుకోవాలి. ఇక మనం దోశలు వేసుకుంటాం అన్నప్పుడు ఉప్పు వేయడం కానీ మరి ఏమి ఇంక ఉప్పు వేయటం ఏమి పని ఏమి ఉండకూడదు, అన్నీ పిండిలోకి వచ్చేయాలి. నేనైతే కొళ్ళుప్పు, ఇది కొళ్ళుప్పు, మరి మాకు అదే వాడతాం కాబట్టి నేనైతే మిక్సీ పట్టి కలుపుతాను. మరి ఈ బియ్యం కోటా బియ్యం కదా, శుభ్రంగా తెల్ల నీళ్ళు వచ్చే వరకు కడిగేయాలి. కడిగేసి కరకరమనేటట్టు ఎండలో ఎండబెట్టేసుకోవాలి. మరి పిండి ఆడించుకునేటప్పుడు ఇవి ఇవన్నీ కూడా చక్కగా ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకుని మరి ఇప్పుడు ఈ బియ్యం కడిగేసి ఎండపోసేసాం కదా, ఈ 2 కప్పుల బియ్యానికి ఈ కప్పు మినపగుళ్ళు, ఈ కప్పు బార్లీ గింజలు వేసుకోవడం వల్ల దోశలు వేడనేది ఉండదు. బార్లీలో జిగురు అనేది ఉంటుంది అనమాట. మన ఒంటికి చాలా మంచిది.
దోశలు కూడా చాలా బాగా వస్తాయి. చాలామంది అటుకులు అయ్యి వేస్తారు కదా, నేను అటుకులు వేయను. ఇలా బార్లీ గింజలు వేసుకోవడం వల్ల ఇట్లో జిగురు ఉంటుంది కాబట్టి ఇది ఆరోగ్యానికి మంచిది కాబట్టి మరి దోశలు అయితే మాత్రం చాలా కరకరలాడుతూ వస్తాయి. అలాగే శనగపప్పు, ఈ పప్పు ఉప్పు నేను మిక్సీ పట్టి కలుపుతాను అంటున్నాను కదా, జీలకర్ర మాత్రం ఎప్పుడు కూడా పిండిలో వేసి ఆడించకూడదు మనం. అలా అయితే గట్టొచ్చేస్తాయి. ఎందులో అయినా కూడా మినప్పిండిలో జీలకర్ర వేసేటప్పటికి మనకి గట్టు వస్తాయి అన్నమాట. గారెలో కూడా గారెల పిండిలో తర్వాతే కలుపుతారు, అది వేరేగా చెబుతాను, మళ్ళీ ఎంత ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఈ పిండి ఆడించేసుకుంటాం కదా, అప్పుడు జీలకర్ర ఉప్పు పిండిలో కలుపుకోవాలన్నమాట. ఈ రెండు ఎప్పుడు కూడా పప్పు అర కేజీ మినపగుళ్ళు అనుకోండి, 2 అర కేజీలు బియ్యం వేసుకోవాలి. అలానే వేసి నేను చక్కగా ఇదిగోనండి ఇలాగా మరపట్టించేసాను. మరపట్టించి తెచ్చిన తర్వాత చక్కగా జల్లెడ వేసేసుకోవాలి. మనం జల్లెడతో జల్లించేసుకుంటే ఎప్పుడు కూడా ఏ పిండి ఆడించుకున్నా జల్లెడ వేసుకుని జల్లించేసుకోవడం వల్ల అందులో ఏమన్నా నలకలు ఉంటే వచ్చేస్తాయి. మనకి పిండి అనేది మృదువుగా తయారవుతుంది, జల్లించినప్పుడు మృదువుగా తయారవుతుంది. ఇది మాత్రం ఒక చిటక. బాగా ఏంటంటే ఇలాగా మొత్తం ఏమీ లేకుండా పువ్వులాగా మృదువుగా తయారవుతుంది జల్లించుకోవడం వల్ల. ఇప్పుడు ఇది నాకు మిక్సీ పట్టేసి ఉప్పు జీలకర్ర కలిపేసి ఎత్తేసి ఉంచేసారు అనుకోండి, ఒక్కొక్కప్పుడు ఒక అర డజను దోశలు అవే పిండి నైట్ తడిపేసుకుంటే పొద్దుట దోశలు వేసేసుకోవచ్చు. మీకు వేసినప్పుడు ఆ పిండి తడిపాను అని చెప్పడం జరుగుతుంది. మరి ఇది ఇలాగా మరపట్టించేసుకున్న పిండి ఇది కాబట్టి చక్కగా ఒక డబ్బాలో వేసేసుకుని ఇందులో జీలకర్ర ఉప్పు కలుపుతాను. ఒక డబ్బాలో వేసేసుకుని మరి కావలసినప్పుడు వాడుకోవచ్చు. మరి 6 మాసాలు కాదండి, మరి ఎన్ని సంవత్సరం వచ్చినా కూడా పిండి అనేది చెక్కు చెదరదు. కాకపోతే ఎండలో బాగా ఎండాలి. మనం కడిగిన బియ్యం కానీ మళ్ళీ మినపగుళ్ళు, ఈ శనగపప్పు, మనం ఇందులో ఏమైతే వేస్తున్నామో ఈ బార్లీ గింజలు అన్నీ కూడా ఎండలో పెట్టాలి. ఓ రోజంతా ఎండాలి. బియ్యం అయితే మంచి ఎండకి ఒక రోజు ఎండిపోతాయిలేండి, గట్టి ఎండకి. అలా పెట్టుకుని ఇలా ఆడించుకుంటే మనకి దోశలు వేసుకోవటానికి ఇది ఏమీ చెడ్డలేదు. ఇది నిలవ ఉంటే మనకి ఇబ్బంది కలిగేది ఏమీ కాదు. మనం ఫ్రిడ్జ్లో పిండి పెట్టుకుని వేసుకుంటున్నాం, దానికన్నా ఇది బెస్ట్. ఎప్పుడైనా మనకు అవసరమైనప్పుడు బాగా పిల్లలు చిన్నపిల్లలు అనుకోండి, హడావిడిగా అవ్వదనుకో, అలాంటి వారికి పనికొస్తుంది. మరి హస్బెండ్ ఆయన డ్యూటీకి వెళ్తారు, తొందరగా అవ్వాలి. అలాంటప్పుడు గమ్ముని మనకి ఎక్కడికన్నా వెళ్ళామంటే నైట్ నానబెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. మరి ఎక్కడికన్నా వెళ్ళి వచ్చినప్పుడు కానీ మేము పెద్దవాళ్ళు, మా వారు నేను కూడా, మరి ఇద్దరికి కూడా కొంచెం ఇబ్బందే, నేను చేయలేకపోతున్నాను. నాకు చాలా కలిసి వస్తుంది ఇలాంటి పని. కానీ ఎండ ఉన్నప్పుడు ఈ చక్కగా కడిగి కడిగి ఎండబెట్టి ఎండబెట్టుకుని చేసుకుని ఆడించుకుంటే చాన్నాళ్ళ వరకు ఇది మనకి చాలా ఉపయోగపడుతుందండి. నేను ఎప్పుడూ చేసుకుంటాను. మా పిల్లలు చిన్నప్పుడు కూడా నేను చేసుకునేదాన్ని. అంటే అప్పుడు ఇన్ని రకాలు వేసేదాన్ని కాదు. మినపగుళ్ళు బియ్యం కలిపేసి ఆడించేసి అందులో ఉప్పు జీలకర్ర కలిపేసి ఉంచేసి నానబెట్టి అట్లు వేసేసుకునేవాళ్ళం దోశలు. ఇప్పుడు దోశలు అంటున్నాం, అప్పుడు అట్లు. అంతేగాని ఇప్పుడు లాగా ఇన్ని రకాలు వేసేదాన్ని కాదు. అంటే అలా కొంచెం రుచి ఎక్కువ పెరుగుతుందని ఇప్పుడు అలా అన్నీ ఒక్కొక్కటి అలా వేస్తూ ఉంటాను. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి, దోశల పిండి రెడీమేడ్గా రెడీ చేసుకుని ఉంచుకుంటే చక్కగా మనం దోశలు కావాలన్నప్పుడు వేసేసుకోవచ్చు. కాకపోతే ఒక నైట్ అంతా నానాలి, అప్పుడు మాత్రమే దోశలు చాలా బాగుంటాయి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.